ఈ గుడిసెలు తీయడానికి సాహసం చేయలే. అదే చెప్పిన మీడియా సోదరులకు, ఆనాడు బీఆర్ఎస్ మరి 10 ఏళ్ల ప్రభుత్వం కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్ననాడు కూడా ఇవాళ ఆనాడే మనం ఇక్కడ గుడిసెల పోరాటం చేసినాం. ఆ బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఆ పోలీసులు కూడా తీసేస్తామని బెదిరించారు తప్ప ఏ ఒక్క గుడిసె కూడా తీసేటువంటి ధైర్యం ఇక్కడ చేయలేదు. ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం 3 నెలలు 4 నెలలు అయ్యింది. ప్రజా ప్రభుత్వం అని చెప్తారు, ఇందిరమ్మ రాజ్యం అని చెప్తారు, వైఎస్ రాజశేఖర రెడ్డి వారసులం మేము అని చెప్తారు. ఇవాళ పేదల మీద మీరు ప్రతాపం చూపించి అర్ధరాత్రి ఎవరో సరే పోలీసు వాళ్ళు అర్ధరాత్రి వస్తే దొంగలు అనుకోవాలన్నా పోలీసులు అనుకుంటామా మనం? అర్ధరాత్రి వస్తాడు ఓడో దొంగలు ఇల్లు దోసుకునేటోడు. వాడు అందరు తిని పండాక ఏడంగా గిట్టుకున్నది ఏడంగా తింటున్నది గుణం చూసుకొని ఇంట్లో దొరవాడు దోసుకుంటాడు. అట్లే ఈ దొంగలు పోలీసు వాళ్ళు కూడా, ఈ ఎంఆర్ఓ అధికారులు కూడా ఆ రకంగా మరి 12 గంటలకు వచ్చి రాత్రి గుడిసెలు తీసేస్తామని మమ్మల్ని హెచ్చరిక చేస్తే, ఖబర్దార్, మీరు గుడిసె కాదు ఒక కర్రను కూడా ముట్టుకోరు మీరు, ఇది ప్రజాప్రభుత్వం అని చెప్తా ఉన్నారు. కర్రను పట్టుకుంటే కరెంటు తీగను పట్టుకున్నట్టే మాసి శ్మశానం అయిపోతారు. పిల్లలు ఉన్నోడు ఎవడు కూడా ఇటువంటి దుర్మార్గానికి ఒరిగట్టరు, ఖబర్దార్ అని చెప్పేసి అధికారులకు హెచ్చరిక చేసినాం. రారి చూసుకుందాం అని చెప్పి ఛాలెంజ్ చేసినాం. మేమందరం కూడా మీతో పాటు ఉన్నాం. మా ప్రయత్నాలు సర్వం చేసినాం. మీరందరూ కూడా సహకరించరు. ఉన్నవాళ్ళు అందరూ కూడా ఇప్పటిదాకా చేతులు ఎత్తినటువంటి ఆడపడుచులు, చెల్లెళ్ళు అందరూ కూడా, పెద్దవాళ్ళందరూ కూడా 3 గుంపులుగా అక్కడ ఇక్కడ సుమారు ఒక 3000 మంది మాత్రమే ఉన్నారు, ఇంతమంది లేరు. కానీ నేను ఒకటే చెప్తున్నా, ఏ రాత్రి నమ్మించి వస్తారు పోలీసు వాళ్ళు. మఫ్టీలో నేను ఎప్పుడో ఇదివరకు బహిరంగ సభలో చెప్పిన, డ్రస్సులు లేకుండా పోలీసు వాళ్ళు మఫ్టీలో వచ్చి ఇక్కడ ఏం జరుగుతుందో పరిశీలన చేస్తారు. ఎప్పటికప్పుడు ఈ రాచకొండ సిపికి ఇక్కడ జరిగే సమాచారం పోతది. కాబట్టి నేను ఎవరు ఏం చేసినా ఇది కాపాడుకోవాలంటే గుడిసె ఆశపడ్డ ఎవడైనా భార్యాభర్తలు ఇక్కడ సంసారం.